హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను రొయ్యల బిర్యానీ చేశానండి, చాలా టేస్టీగా ఉంది. ఇది ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగాను హాఫ్ కిలో రొయ్యలు తీసుకుని శుభ్రంగా కడిగి దీంట్లోని పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా, కొంచెం నిమ్మరసము, పెరుగు, పుదీనా, కొత్తిమీర, వేపుకున్న ఆనియన్స్, కొంచెం పెరుగు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని రొయ్యలకు బాగా ఈ మసాలా పట్టినట్టు కలుపుకొని ఒక వన్ అవరు పక్కన పెట్టాలి. దీంట్లో కొంచెం ఆయిల్ కూడా వేయాలండి. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక బాండీ పెట్టి దాంట్లో వాటర్ వేసి కొంచెం జీలకర్ర, మసాలా ఐటమ్స్ వీడియోలో చూపించినవన్నీ వేసుకుంటే బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దాంట్లో కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్టు, కొంచెం నెయ్యి వేయడం వల్ల రైసు పొడి పొడిగా ఉంటుంది, ముద్దలా రాదు. ఇప్పుడు బాస్మతి రైసు నేను ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. ఇవి నానబెట్టినవి ఈ వాటర్ మరిగినప్పుడు ఇవి వేసుకోవాలి. వేసాక గరిటతో కలపకూడదు, కలిపితే రైస్ అనేది ముక్కలైపోతుంది. ఇవి ఒక సెవెంటీ పర్సెంటేజ్ కుక్ అయితే సరిపోతుంది. ఇలా గరిటతో కలుపుకొని ఒక అన్నం మెతుకు చూడండి, ఉడికిందా లేదని మీకు తెలిసిపోతుంది. ఇదిగోండి, నేను ఇలా చూశాను, ఇది ఉడికిపోయింది కదా. దీంట్లో ఇవి అనేది ఒక జిబ్బులో పోసుకోవాలి, పోసి పక్కన పెట్టాలి. ఇప్పుడు బాండి పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి మసాలా ఐటమ్స్ వేసి ముందుగాను మసాలా పెట్టిన రొయ్యలు దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఇవి ఒక టెన్ మినిట్స్ ఉడకాలి. ఉడికిన తర్వాత ఈ రైస్ అనేది పొరలు పొరలుగా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఆనియన్స్, వేపుకున్న ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కొంచెం సాల్టు, కొంచెం ఆయిలు వేసుకొని ఇలా మళ్ళీ ఇంకొక పొర వేసుకోవాలి. ఇలా పొరలు పొరలు వేసుకుంటే బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన కూడా వేపుకున్న ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కొంచెం గరం మసాలా, కొంచెం ఆయిల్లోని పసుపు కలుపుకొని వేసుకుంటే కలర్ అవసరం లేదు, లేదంటే అది కలర్గా ఉండదు. ఇలా కలుపుకొని వేసుకుంటే ఫుడ్ కలర్ అవసరం ఉండదు. దీనిపైన కొంచెం నెయ్యి వేయాలి. వేసుకొని పైకి మూత పెట్టి దానిపైన బరువుది పెట్టాలి. పెట్టడం వల్ల బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది, ఆవిరి బయటికి రాదు. ఇంతేనండి, పొడి పొడిగా ఉండే బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.